ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్నవారు
అక్షయ జ్యువెలరీ, రేఖా హాస్పిటల్ ఎదురుగా, ద్వారకా కాంప్లెక్స్, హనుమాన్ జంక్షన్ రోడ్, నూజివీడు.
ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టులకు త్వరలో అక్రిడేషన్లు మంజూరు చేస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నూజివీడులోని ఆయన కార్యాలయంలో తెలియజేశారు. గత ప్రభుత్వం జర్నలిస్టులకు అక్రిడేషన్లు విషయంలో తీవ్ర జాప్యం చేసి చాలామంది జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వలేదని మంత్రి పార్థసారథి అన్నారు. అక్రిడేషన్లు విషయంలో క్యాబినెట్ ఆమోదం జరిగిందని, త్వరలో ప్రతి ఒక్క జర్నలిస్టుకు అక్రిడేషన్లు అందేలా చేస్తానని మంత్రి పార్థసారథి తెలిపారు.
వాళ్ళ యొక్క పిల్లలకు సంబంధించి 100% కానీ 50% కానీ ఎడ్యుకేషన్ సంబంధించి సబ్సిడీలు అవి ఉండేవి సార్. ఇటీవల కాలంలో కొన్ని విద్యా సంస్థలు వాటికి సుముఖత వ్యక్తం చేయట్లేదు. అలాగే గత ప్రభుత్వంలో లాగా ఇప్పుడు కూడా అక్రిడేషన్ లో రెన్యూలే జరుగుతున్నాయి. కానీ మరి ఇప్పుడు కొత్తది ఇచ్చే విధానం మీద మరి మీరు ఏదైనా ఇనిషియేటివ్ తీసుకోబోతున్నారా? ఇలా అట్లాగే నివేశన స్థలాలు, గృహాలకి సంబంధించి.
అక్రిడిషన్ కార్డ్స్ సంబంధించి గత ప్రభుత్వం 2014-19లో 21,000 మందికో 22,000 మందికో అక్రిడిషన్ కార్డ్స్ ఉంటే, తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని 12,000కు 11,000కు కుదించేసింది, తగ్గించేసింది. ఈ ప్రభుత్వం జర్నలిజంలో ఉన్న ప్రతి సోదరుడికి నిబంధనల ప్రకారం ఎక్కువ మందికి ఇవ్వాలనే ఆలోచనతో ఒక కొత్త పాలసీ తీసుకురావడంలో కొంత ఆలస్యం జరిగింది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా కానివ్వండి, యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, వీళ్ళకి ఏ విధంగా అవకాశం కల్పించాలి అనే ఆలోచనతో మేము దేశవ్యాప్తంగా ఉన్న పాలసీస్ని, ఇతర రాష్ట్రాల్లో కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం పాలసీని కానీ, వీటన్నిటిని స్టడీ చేయటం సో దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటానికి ఆలస్యం జరిగింది. సో ఇటీవల ఒక నెల, నెల 15 రోజుల క్రితం మన కేబినెట్ ఆమోదం కూడా అక్రిడేషన్ పాలసీకి ఆమోదం తెలిపింది. ఇప్పుడు ఆల్రెడీ కమిటీస్ వేయబోతున్నాం. నాకు తెలిసి ఈ నెలాఖరికి కానీ వచ్చే నెల 15 కల్లా మేము అక్రిడేషన్ కార్డ్స్ జారీ చేస్తామని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.